ప్రపంచవ్యాప్తంగా ఎపిలెప్సీ వ్యాధి బారిన పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఈ వ్యాధిపై అవగాహన పెంచుకుని వైద్యుల సూచనల మేరకు చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూర్ఛకు సంబంధించి లక్షణాలను గుర్తించి నిపుణులైన వైద్యులను సంప్రదించాలి. ఎపిలెప్సీ వస్తే రోగి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే అంశంపై రామ్నగర్లోని Omni hospitals consultant neuro physician doctor P Raj Kumar అవగాహన కల్పించారు. రోగులు జాగ్రత్తలు పాటిస్తూ సరైన చికిత్స తీసుకోవాలంటున్న డాక్టర్ రాజ్ కుమార్తో మా chief reporter Lakshminarayana face to face.
ప్రపంచ ఎపిలెప్సీ అవగాహన దినోత్సవం సందర్భంగా మనం ఓమ్ని ఆర్కే ఆసుపత్రిలో ఉన్నాం. ఎపిలెప్సీ అంటే ఏంటి, ఈ వ్యాధి గురించి అవగాహన కల్పించేందుకు, ఈ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి చికిత్స తీసుకోవాలి, ఈ అంశాలపై మనతో మాట్లాడేందుకు ఓమ్ని ఆర్కే ఆసుపత్రి consultant neuro physician doctor P Raj Kumar మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఎపిలెప్సీ అంటే ఏంటండి?
సో నమస్తే అండి, నా పేరు పి రాజ్ కుమార్. ప్రస్తుతానికి నేను ఓమ్ని ఆర్కే హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. So glad to given such an opportunity to discuss about the epilepsy. And ఈరోజు మనం దే దేని మీద చెప్పుకుందాం అంటే కేవలం పేషెంట్స్కి పేషెంట్స్కి ఏది అవసరం అదే చెప్పుకుందామండి. సో షార్ట్గా స్టార్ట్ చేస్తే ఎపిలెప్సీ అంటే ఏంటి? ఎపిలెప్సీ అంటే ముందు ఫిట్స్ అంటే ఏంటో తెలియాలి. సో ఫిట్స్ అంటేనే abnormal electric activity in the brain. బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అనేది ఉంటుంది, బట్ అది అబ్నార్మల్గా సింక్రనస్గా డిశ్చార్జ్ ఇచ్చింది అనుకోండి, సడన్గా ఒక్కసారిగా that will become abnormal and patient will lose his autonomy. So అది సీజర్ అంటాము. ఆ సీజర్ అలా అలాగ బ్రెయిన్కి ప్రొపెన్సిటీ ఉందనుకోండి, సీజర్స్ అలా వస్తుండే ఒక కండిషన్ ఉంటే దాన్ని ఎపిలెప్సీ అంటామన్నమాట. So the propensity of the brain to cause multiple continuous seizures లాంటిది ఉంటే కనుక అప్పుడు దాన్ని ఎపిలెప్సీ, ఒక మూర్ఛ వ్యాధి అనేది అంటామన్నమాట.
లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
సో లక్షణాల కొరకు వస్తే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దాదాపుగా ప్రజలందరికీ చెప్పేది ఏంటి అంటే లక్షణాలు దాదాపు ఫస్ట్ మనకి కనిపించేవి, నాటకీయంగా అనిపించేవి అందరికీ తెలుసు. అంటే నోరు, కాలు, చెయ్యి రెండు వైపులా జనరలైజ్డ్ అంటే టోటల్గా వచ్చేది క్లానిక్ టానిక్ అంటాం. అంటే క్లానిక్ అండ్ టానిక్ ఈ రకంగా వచ్చిన, కొన్నిసార్లు టానిక్ అంటాం, టైట్గా వచ్చిన, ఇవి అందరికీ తెలుస్తాయి. ఇవి చాలా నాటకీయంగా ఉంటాయి. బట్ తెలియనివి అత్యంత I mean డ్రమాటిక్గా లేనివి అనేవి కూడా ఉంటాయి, అవి కూడా ఫిట్సే. అవి మనం కనిపెట్టగలగాలి. అది ఏంటి అంటే బేసిక్గా సడన్గా బిహేవియర్ మారిపోవటము, లేదా చిన్న చిన్నవి అలా మాట్లాడుతూ ఉంటారు, ఫేస్లోని జస్ట్ కవళికలు అట్లాంటివి కంటిన్యూస్గా వచ్చిన, ఒత్తి చెయ్యి చెయ్యి అలా అలా వాళ్ళ కంట్రోల్ లేకుండా అలా కంటిన్యూస్గా కదులుతూ ఉన్నా అది కూడా ఫిట్స్ లాంటి ఛాన్సెస్ ఉండొచ్చు. అలాగే అలాగ ఉంటున్న ఆయన లేదా ఆ పర్సన్ సడన్గా అని అవ్వటం, ఈ రకంగా ఉన్న అది ఫిట్స్లో రకంగానే వస్తుంది. ఇలాంటివి మీరు కనిపెట్టగలగాలి. సడన్గా వేరే రకంగా ఆలోచించటం, మధ్యలో కనురెప్పలు అలా కొట్టి కాసేపు అంతా మర్చిపోవటం, ఇంకా అలా మాట్లాడుతూ ఇలా పడిపోవటం, దాన్ని ఎటోనిక్ సీజర్స్ అంటారు. సో ఈ రకమైన సీజర్స్ని మనం ప్రజలుగా మనం అది గుర్తించగలగాలి.
అయితే ఎట్లాంటి పరీక్షలు అవసరం ఉంటాయండి? పరీక్షలు అవసరమా?
అయితే ఇలాంటి కైండ్ ఆఫ్ ఇప్పుడు సీజర్స్ లక్షణాలు అనేవి తెలుసుకున్నాం కాబట్టి పరీక్షలు అవసరం. దాదాపుగా ఇంపార్టెంట్ పరీక్షలకు వస్తే కనుక ఎక్కడి నుంచి ఎలక్ట్రికల్ అబ్నార్మల్ యాక్టివిటీ వస్తుంది అని చూడటానికి ఈఈజీ అంటామండి, దాన్ని ఎలక్ట్రోఎన్సెఫలోగ్రఫీ అంటాము. అది బ్రెయిన్ ఏ రీజన్లోంచి ఈ సిగ్నల్స్ వస్తున్నాయి, అబ్నార్మల్ సిగ్నల్స్ అనేవి కనుక్కోవటానికి. సో దాన్ని బట్టి అది కంప్లీట్ బ్రెయిన్లోంచి వస్తుందా లేదంటే ఒకే ప్లేస్లోంచి వస్తుందా అనే విషయాన్ని తెలుస్తుంది. ఆ క్షణంలో ఆ క్షణంలో పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది, ఆ టైంలో ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అనేది మనకి తెలియజెప్తూ ఉంటుంది అనమాట. దాంతో పాటుగా ఫిట్స్ రావటానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. సో పుట్టుకతో ఏమైనా ఉన్నాయా, లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఏమైనా ఫిట్స్ మన బ్రెయిన్ లేయర్లో ఏమైనా ఇబ్బంది ఉందా తెలియడానికి మనకి ఎంఆర్ఐ అనేది ఎపిలెప్సీ ప్రోటోకాల్లో చేస్తాము.
అయితే చికిత్స అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? చికిత్స
చికిత్స పరంగా వస్తే చాలామంది పేషెంట్లకి ఇది తెలిసే ఉంటుంది. మొట్టమొదటగా మెడిసిన్స్, యాంటీ సీజర్ మెడికేషన్స్ అనేవి ఉంటాయి. అవి చాలా రకాలు ఉంటాయి, ఎన్నో రకాలుగా వాటి యాక్షన్ ఉండటం వల్ల ఒకసారి తగ్గకపోతే రకరకాలు పెడతారనమాట. అయితే ఫిట్స్ అనేవి గుర్తుపెట్టుకోండి, ఫిట్స్ అనేవి not curable. Epilepsy అనే మూర్ఛ వ్యాధికి ఫిట్స్ అనేవి క్యూర్ కాదు, ఇది ఓన్లీ ఫిట్స్కి ప్రివెన్షన్ కాజ్ చేస్తాయి. సో మనం ఆ మెడికేషన్స్ పెరిగే కొద్దీ నెంబర్ కరెక్ట్ డోసేజెస్లో ఆ మెడికేషన్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా తగ్గట్లేదు అనుకుంటే కనుక సెకండరీగా ఎవాల్యుయేషన్ చేసుకొని అప్పుడు ఆపరేషన్ చేయొచ్చు. ఎవరికి ఆపరేషన్ అనేది కూడా డాక్టర్లు నిర్ధారిస్తారు. నిజంగా ఒకే ప్లేస్లోంచి ఆపరేషన్కి వీలయ్యే ప్లేస్లోంచే కానీ మనకి ఫిట్స్ వస్తూ ఇంకా వాళ్ళ కండిషన్ అలా డిటోరియరేట్ అవుతూ ఉంటే కనుక దానికి ఆపరేషన్ చేస్తారు. అలాగే ఆపరేషన్ చేయలేని పక్షంలో కొంతమందికి ఒక చిన్న వాగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అని చెప్పి చిన్న డివైస్ చెస్ట్ దగ్గర పెట్టి అది కంటిన్యూస్గా బ్రెయిన్ ఏరియాస్కి పల్సెస్ పంపిస్తూ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే మనకి కెమికల్స్ పంపిస్తుంది, ఇన్హిబిటరీ కెమికల్స్ సీజర్ని ఆపటానికి. అలాగే ముందు సింక్రనైజ్డ్ డిశ్చార్జ్ అనుకున్నాం కదా, ఒక కోటి మంది సైనికులు ఒకేసారి వెళ్ళి దాడి చేయటం, ఇది డిసింక్రనైజ్ చేసేస్తుంది వ్యాగల్ నర్వ్ అనమాట. సో స్టిమ్యులేషన్ అనమాట, అది కూడా ఒక కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఇస్తాం అనమాట.
రోగులకు ఈ చికిత్స గురించి ఎలాంటి అవగాహన ఉండాలి?
సో ఈ ఇప్పుడు రోగులకి చికిత్స గురించి ఎలా ఉండాలి అంటే, మందులు వాడుతున్నాం, బాగానే ఉంది, బట్ ప్రతి మందులకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. అది మీకు ముందుగుండానే అవగాహన ఖచ్చితంగా ఉండాలి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి సార్? సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉండొచ్చు అంటే డోసెస్ పెరిగే కొద్దీ కొంచెం డ్రౌజినెస్ రావచ్చు, అలసట రావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే డ్రౌజినెస్ పెరిగి నడకలో ఇబ్బంది అయ్యి రోజంతా లేవలేకుండా మత్తుగా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి డోస్ ఏమైనా ఎక్కువైందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అనేది చెక్ చేసుకోవాలి.
ఫిట్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మందులు వాడుతూ ఈ జాగ్రత్తలు ఇవన్నీ చూసుకుంటూ ఫిట్స్ రాకుండా బాధ్యత అనేది పేషెంట్స్ మీద ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్, మందులు కరెక్ట్గా వాడాలి, మందులు కరెక్ట్గా తీసుకోవాలి. డాక్టర్ ఏ రకంగా చెప్పారో ఆ రకంగా మందులు వాడాలి. సెకండ్, ఎడిక్వేట్ స్లీప్ ఉండాలి. నిద్ర అనేది కరెక్ట్గా ఆరు నుంచి ఎనిమిది గంటలు పోతే కనుక చాలా వరకు it can reduce the it increase ఆ థ్రెషోల్డ్ అనే సీజర్ ఇంక్రీజ్ చేస్తుంది, అంత ఈజీగా సీజర్స్ రావు. థర్డ్ది, ఇది అందరికీ తెలిసిన విషయమే, అంటే మద్యం తర్వాత డ్రగ్స్ గురించి నుంచి దూరంగా ఉండాలి.
ఇలాంటి వారు ఈ డ్రైవింగ్ చేయొచ్చా అండి?
సో మన ఇండియన్ రూల్స్ ప్రకారం వస్తే కనుక నాన్ కాంప్లైంట్ అంటే మందులు సరిగ్గా వాడకుండా ఖచ్చితంగా ఒక కైండ్ ఆఫ్ క్రానిక్ ఎపిలెప్సీ మూర్ఛ వ్యాధి ఉండే వాళ్ళైతే మాత్రం ఒక టూ టు త్రీ ఇయర్స్ వరకు, అంటే మనకు గైడ్ లైన్స్ అయితే టూ ఇయర్స్ అని గుర్తు, ఆ టూ ఇయర్స్ వరకు కానీ ఫిట్స్ రాకపోతే కనుక మనం అప్లై చేసుకోవచ్చు. అది ప్రాపర్ గవర్నమెంట్ సర్టిఫికేట్ అంటే మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని అప్పుడు అప్లై చేసుకోవచ్చు అనమాట లైసెన్స్కి. లేదు అంటే కనుక అలౌన్స్ చేయరు.
గర్భిణీలకు ఫిట్స్ వస్తే ఏం చేయాలి?
ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గర్భిణీలకి ఫిట్స్ ఇలాంటివి చాలా కామన్గా చూస్తూ ఉంటాము. సో అదే ఇప్పుడు అమ్మాయిలకి ఒకవేళ గర్భధారణ అవసరం అనుకుంటే కనుక ఫిట్స్ మెడిసిన్లో చాలా కొన్ని మెడిసిన్స్ ఏం చేస్తాయంటే పుట్టే బిడ్డకి కొంచెం ఇబ్బంది కలిగించే రకంగా ఉండొచ్చు. అంటే పుట్టే బిడ్డ కొంచెం అంగవైకల్యంతో పుట్టే అవకాశాలు కొన్ని మెడికేషన్స్ వల్ల ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన మెడికేషన్స్లో దాదాపు అలాంటి టెరటోజెనిసిటీ అంటాం, అవి తగ్గాయి. బట్ అయితే అలాగా ఇప్పుడు ఒక ఒక అమ్మాయి గర్భిణీ జాతి గర్భిణీ రిప్రొడక్టివ్ ఏజ్లో ఉందనుకోండి, వాళ్ళకి పెళ్ళయి ఇలాగ గర్భం దాల్చాల్సిన అవసరం లాంటిది ఏర్పడితే కనుక అప్పుడు డాక్టర్ని సం సంప్రదించి ప్రాపర్గా ఏ మెడిసిన్స్ కరెక్ట్గా ప్రా ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం ఉండదో అవి మార్చుకొని తద్వారా వాళ్ళకి గర్భధారణ సాగించవచ్చు.
మూర్ఛరోగి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో మూర్ఛలో ఇప్పుడు మూర్ఛరోగి ఏ విషయాలు అంటే తనకి మూర్ఛున్న విషయాన్ని మన తన తల్లిదండ్రులకి, తన చుట్టుపక్కల వాళ్ళకి, ఫ్రెండ్స్కి తెలియజేయాలి. తర్వాత వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఏంటి అంటే వాళ్ళు ఉండే ప్రదేశం, వాళ్ళు ఉండే రూమ్. మూర్ఛరోగి ఏమవుతుంది, ఆ క్షణంలో ఆయనకి ఆ సీజర్ అనేది వచ్చిందనుకోండి, ఆయన కంట్రోల్లో ఆయన ఉండరు. నేను క్లోనిక్ టానిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు హర్ట్ చేసుకుంటారు అనమాట. వాళ్ళకి దెబ్బలు అనేవి చాలా తగులుతుంటాయి, నాలుక హర్ట్ చేసుకుంటారు, చేతులు కాళ్ళు, ఈవెన్ కొంతమందికి ఎముకలు డిస్లోకేట్ అయిపోతూ ఉంటాయి. సో మనం వాళ్ళ పరంగా ఏం చేయాలంటే సరౌండింగ్స్ అన్నీ దెబ్బలు తగిలేలాగా, అంటే ఏమైనా షార్ప్ ఎడ్జెస్ ఉండేలాగా, గోడలు షార్ప్ ఉండేలాగా, ఏమైనా బెంచెస్ కానీ స్టూల్స్ కానీ అలాంటి గ్లాస్ ఐటమ్స్ కానీ అలాంటివి ఉంచకూడదు. చుట్టుపక్కల కూడా కార్పెట్స్ కానీ ఫ్లోర్ కూడా సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అది first thing. Second thing, fits వస్తే కనుక ఏం చేయాలి మనం? ఆయన్ని వెంటనే ఎవరైనా ఫిట్స్ వస్తే కనుక వెంటనే ఆయనకి లాటరల్ పొజిషన్లో, ఎందుకు ఫిట్స్ వస్తే కనుక చేతిలో తాళాలు పెట్టడం లాంటివి చేయకుండా ఆయనకి ఎంత తక్కువ డ్యామేజ్ చేయగలం, వచ్చిన పర్సన్కి ఎంత తక్కువ డ్యామేజ్ చేసి బయటికి రా రాగించగలం అనేది మనం చూడాలి. సో ఆయన లెఫ్ట్ సైడ్కి తిప్పేసేయాలి, అప్పుడు యాస్పిరేషన్ అవ్వదు. సెకండ్, కరుచుకుంటారు కాబట్టి నోట్ లోపలికి ఏం పెట్టకూడదండి, అది గ్యాగింగ్ అయిపోయి వాళ్ళకి అబ్స్ట్రక్షన్ వస్తుందన్నమాట. సో పళ్ళు కరుచుకోకుండా మధ్యలో చిన్న కర్చీఫ్ కానీ ఏదైనా మెత్తటిది కానీ పెట్టొచ్చు. లాంగిట్యూడ్లో ఇలా పెడితే కరుచుకోరు, నాలుక డ్యామేజ్ అవ్వదు. తర్వాత లెఫ్ట్ సైడ్కి పెట్టారంటే యాస్పిరేషన్ అవ్వదు. అప్పుడు మీరు ఎవరైనా ఉంటే వీడియో తీయాలి. వీడియో తీస్తే చాలా అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అనమాట ఎవరైనా నెక్స్ట్ ఎవాల్యుయేట్ చేసేటప్పుడు డాక్టర్. సో అలా చేస్తూ వాళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా, ఎన్విరాన్మెంట్ నుంచి వాళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి. సెకండ్, వాళ్ళు స్విమ్మింగ్ కానీ ఒంటరిగా కానీ ఈ వండర్లా యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఎక్కడం, ఇది I mean water activities, water sports, ఇలాంటివి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు చాలా అత్యంత జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఒకవేళ సీజర్ అటాక్ అయిందంటే యాక్సిడెంట్స్ అవ్వచ్చు డ్రైవింగ్ చేసేటప్పుడు, లేదా స్విమ్మింగ్ చేస్తే they will die there itself ఆ సీజర్లో. కాబట్టి ఎవరైనా తోడు తీసుకెళ్ళటం అనేది చాలా మంచిది.
సరే, ఎపిలెప్సీ వ్యాధి బారిన పడిన ఒక రోగి ఏం చేయాలి అనేటువంటిది ఒక వైద్యునిగా మీరు సూచనలు, వారికి అవగాహన.
సో అందుకని వాళ్ళు చిట్ట చివరిసారిగా అవగాహన ఏంటి అంటే, మందులు వాడుతూ ఈ రకమైన ప్రికాషన్స్ అన్నీ పాటిస్తూ వాళ్ళు ఏం అవగాహన పరచుకోవాలంటే, నాకు ఈ మధ్య ఏమైనా ఎక్కువ అవుతున్నాయా, ఫిట్స్ అనేవి ఫ్రీక్వెన్సీ పెరుగుతుందా, నా బిహేవియర్లో తేడా ఏమైనా వస్తుందా, నా మూడ్లో ఏమైనా తేడా వస్తుందా, నా వర్క్ నేను ప్రాపర్గా చేయగలుగుతున్నానా, నా నడక అంతా బాగానే ఉంటుందా, ఏదైనా ఇంబ్యాలెన్స్ వస్తుందా, నేను చుట్టుపక్కల వాళ్ళతో నా మూడ్ బిహేవియర్ ఏమైనా కొత్తగా ఏమైనా చేంజెస్ వచ్చాయా, ఇలాంటివి తను తరచూ తను తాను ఆలోచించుకొని మెడిసిన్స్ వాడుతూ ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఏవేవి ఫిట్స్ అనేవి తెలుసు, ఏవి ఫిట్స్ రాకుండా కూడా ఫిట్స్ అని మీ కింద చూపించాను కదా, బయటకు కనిపించినవి కూడా, అవి కూడా వాళ్ళు అవగాహన పరుచుకొని రకంగా మనం పేషెంట్ ద్వారా డాక్టర్ని తొందరగా కలవగలిగితే అది చాలా తొందరగా మనం కంట్రోల్ చేసుకునే వాళ్ళు అవుతామండి.
కానీ ఎపిలెప్సీ వ్యాధి బారిన పడిన వారు జాగ్రత్తలు తీసుకోవాలి, మందులు క్రమంగా వాడాలి, నిరంతరం పర్యవేక్షణ ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. దీని ద్వారా మరి లైఫ్ స్పాన్ ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలపై ప్రతి ఒక్కరూ అవగాహనతో ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు ఓమ్ని ఆర్కే ఆసుపత్రి consultant neuro physician doctor P Raj Kumar. Video journalist గయాజ్తో Lakshminarayana, SDV news, Visakhapatnam.